నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి శాంతి కుటుంబ వివాదంలో విజయసాయిరెడ్డి పేరుందని బలంగా వినిపించింది. పెద్ద ఎత్తున చర్చ జరిగింది. తన భార్య కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డకు తండ్రి ఎవరో చెప్పాలంటూ శాంతి భర్త పెద్ద ఎత్తున డిమాండ్ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలిచారు. సో ఈ క్రమంలో విజయసాయిరెడ్డి కూడా ఆయన అనేక అనుమానాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో మీడియాలో వచ్చినటువంటి కథనాలకి పెద్ద ఎత్తున ఆయన మీడియా ముందుకు వచ్చి విజయసాయిరెడ్డి దీనిని కొంత కొంతమంది చేసినటువంటి కుట్రగా కూడా అభివర్ణించారు. ఆయన తర్వాత ఆయన కూడా కొంత మాయమైనట్లుగా అనుకోవచ్చు. అయితే దీనిపైన డిఎన్ఏ టెస్టుకు సిద్ధం కావాలని శాంతి భర్త సవాల్ చేసినటువంటి నేపథ్యంలో విజయసాయి పట్టించుకోలేదు. ఆ ఎపిసోడ్ మరొక ముందే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బయటకు వచ్చింది, దుమారం రేగింది. గత నాలుగు రోజులుగా దువ్వాడ ఫ్యామిలీ వివాదం రచ్చకెక్కింది. భార్యాభర్తలు పిల్లలు ఉండగానే ఓ మహిళతో దువ్వాడ సహజీవనం చేస్తున్నారనేది ఆరోపణ. అయితే ఆమె లాస్ట్కి సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళినటువంటి నేపథ్యం. గత మూడేళ్లుగా ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా బయటికి రాలేదు. కానీ వైసీపీ ఓడిపోయిన తర్వాత దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీని పూర్తిగా పట్టించుకోకపోవడం మానేశారు. ఇక ఆ మహిళతోనే బహిరంగ తిరుగుతుండడంతో భార్య ఇద్దరు పిల్లలు కూడా ఇవాళ దువ్వాడ నివాసం ఉంటున్నటువంటి ఇంటి వద్దకు వెళ్ళి నిలదీసి పెద్ద ఎత్తున ఒక వార్తలో నిలిచినటువంటి పరిస్థితి. అయితే ఆ క్రమంలో రగడ చోటు చేసుకుంది, పెను వివాదానికి కూడా దారితీసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ అయితే మాత్రం సంచలనంగా మారింది. అయితే త్వరలోనే వైసీపీ పెద్ద నేతల రాసలీలలు కూడా బయటికి రాబోతున్నాయన్న ప్రచారం జోరుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సాగుతుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే సీమరాజా పెద్ద ఎత్తున బాంబు పేల్చారు. ఏకంగా వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ రాసలీలలు ఉన్నాయంటూ ఇంటర్వ్యూలో తేల్చి చెప్పారు. త్వరలోనే అవి బయటికి వస్తాయంటూ కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఇదొక హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. సో సీమరాజా పేరిట యూట్యూబ్ ఛానల్లో హల్చల్ చేస్తూ ఉంటారు. ఇక మెడలో వైసీపీ కండువా వేసి తాను ఒక వైసీపీ నేతగా చెప్పుకుంటూనే పార్టీ విధానాలను ప్రస్తావిస్తూ వాటిని కొంత పొగిడినట్టే చెప్తూ అందులో లోపాలను ఎత్తి చూపుతూ సీమరాజా పెద్ద ఎత్తున ప్రజలకి దగ్గరయ్యారు. ఎన్నికలకు ముందు నుంచే సీమ వైసీపీకి కొంత వ్యతిరేకంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా గలం ఎత్తారు. మరోవైపు వైసీపీ శ్రేణుల నుంచి బెదిరింపులు వచ్చినా పెద్దగా పట్టించుకోలేదు. ఇక వివేకానంద రెడ్డి హత్య అంశాన్ని ప్రస్తావిస్తూ మా బాబాయిని మేమే హత్య చేసుకుంటాం, మీరెవరు అంటూ సెటైరికల్గా మాట్లాడుతూ ఇవాళ చాలా అంశాల్లో వైఎస్ఆర్సీపీ ఇరుకుని పెట్టారు సీమరాజా. సో చివరికి వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఒక ప్రకటన చేయాల్సి వచ్చింది. సీమరాజాకు పార్టీతో ఎటువంటి సంబంధం లేదని కూడా వారు ఏకంగా ప్రకటన దాకా ఆ ఎపిసోడ్ నడిచింది. అయితే తాజాగా సీమరాజా తన యూట్యూబ్ ఛానల్లోనే మాట్లాడుతూ ఉన్నారు. ఇక సీఎం జగన్ ఎక్కడికి వెళ్లారని యాంకర్ ప్రశ్నిస్తే నీకెందుకులే అంటూ సెటైరికల్గా సమాధానం చెప్పడం ప్రారంభించారు. సో ఇక బెంగళూరు తరచూ వెళ్తుండడాన్ని కూడా ప్రస్తావిస్తూ త్వరలో జగన్ అన్న రాసలీలలు బయటకు వస్తాయని, అది త్వరలోనే వెలుగు చూస్తాయంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఆ రాసలీలలు చూసి తెలుగు ప్రజలు షేక్ అవుతారంటూ కూడా ఇవాళ సీమరాజా ప్రకటించినటువంటి నేపథ్యం. అయితే ఇప్పటి వరకు సీమరాజా ప్రకటించినవే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఇట్లాంటి వ్యవహారాలన్నీ కూడా వెలుగు చూశాయి. ఇప్పుడు కూడా జగన్ పేరుతో చేసినటువంటి ఈ ప్రకటన కొంత ప్రకంపన సృష్టిస్తుంది. ఇది ఎంతవరకు వెళ్తుందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి వాస్తవకంగా ఉన్నాయి. సో ఇప్పుడు సీమరాజా వైఎస్ఆర్సీపీకి చాలా రకాలుగా నష్టం చేశారు. తన యూట్యూబ్ ఛానల్లో వైఎస్ఆర్సీపీ విధానాలను ఎండగడుతూ ప్రజల్లో వ్యతిరేకత వచ్చేలా కూడా కొంత ప్రజల్లోకి దూసుకెళ్లారు. ఇప్పుడు వైసీపీ అధికారానికి దూరమైనా కూడా విడిచిపెట్టట్లేదు. తనది రాయలసీమ అని చెప్పకనే చెప్తున్నారు సీమరాజా. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ అనేక అంశాల్లో వైఎస్ఆర్సీపీని కుండబద్దలు కొట్టి సూటిగా బాణాలతో తనదైనటువంటి శైలిలో ఎక్కువ పెడుతున్నారు. సమకాలీన రాజకీయాల అంశాలంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకంగానే వీడియోలు విడుదల చేస్తూ ఉంటారు. ప్రస్తుతం వైసీపీ నేతలు వివాహేతర సంబంధాలు ఇరుక్కున్నటువంటి నేపథ్యంలో అదే తరహా ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఏకంగా సీఎం జగన్ పైన కూడా గురిపెట్టారు. మరి ఆయన ఆరోపణలో ఎంత వాస్తవం ఉందో వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం వైఎస్ఆర్సీపీకి అక్రమ సంబంధాల వ్యవహారం అయితే మాత్రం కొంత తలనొప్పిగా మారే అవకాశం ఉంది. మొన్నటిదాకా విజయసాయిరెడ్డి, దువ్వాడ శ్రీనివాస్, త్వరలో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు కొత్తగా మరొక అంశం బొత్స సత్యనారాయణ విదేశాల్లో తిరుగుతున్నటువంటి ఒక మహిళతో తిరుగుతున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సో ఇట్లాంటి అనేక అంశాలపైన సీమరాజు తనదైనటువంటి శైలిలో చెప్తుండడం, ఇప్పుడు జగనన్న రాసలీలలు బయటికి వస్తాయి అంటూ కూడా త్వరలోనే ఉండబోతున్నాయి అంటూ కూడా ఇవాళ సీమరాజా టీజర్ వదలటాన్ని కొంత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలందరూ ఆసక్తిగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది.